నమస్తే, welcome to ZB9 news. Peddapalli జిల్లా గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరచారి ఆచార్యులు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆపోయిష్టామగోహ తానోర్జనాత్రః మహేరణారక్షతే అస్య భాజనః ఉదీరమాత్రః అస్మాకం భావో ఆపోషణపాత్రః యజ్ఞోపేతదానమూఢాయామి ఆకాశం ప్రకల్పయామి ధూపం ప్రకల్పయామి దీపం ప్రకల్పయామి. మహాసంకల్ప పఠనంచ కరిష్యే కన్యాదాన మహోత్సవాంగత్వేన మహశ్చ అన్యప్రదేభ్యః చేసుకోండి.
శివాయ గురవే నమః. జై శ్రీరామ్. ఈరోజు క్రోధినామ సంవత్సరం 17/4/2024 రోజున పవర్ హౌస్ కాలనీ కాశీ విశ్వేశ్వరాలయం నందు ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మన పవర్ హౌస్ కాలనీ భక్తజనులు మరియు గోదావరిఖని భక్తజనుల సమక్షంలో శ్రీ స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి వజ్జల వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థం స్వామివారి కళ్యాణం మనం చేసుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరం ఘనంగా రోజు రోజుకి పెరుగుతుంది. ఇది దాదాపు 22 సంవత్సరం. ఇది 22 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని మనం ఆనాటి కాలనీ ప్రముఖులతోటి స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు అది నిర్విఘ్నంగా కొనసాగుతున్నది. ఇది లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన భక్తజనులందరికీ సుస్వాగతం పలుకుతున్నాము. మరియు ఆ భగవంతుడి కృప అందరి మీద ఉండాలని కోరుతూ భగవంతుని వేడుకుంటూ నేను అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
భక్తజనులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన పౌరోజు కాలనీలో గత 22 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తున్న మన పౌరోజు కాలనీ ఉత్సవ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మన వజ్జల వెంకటేశ్వర శర్మ ప్రధాన అర్చకుల గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.